వాళ్ళు కాబట్టి ఏమన్నా మీ ఏరియాలో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా కానీ, లేకపోతే ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించినట్లు మీ నోటీస్కి వచ్చినా కానీ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే సామాన్యులకు ఇబ్బంది కలగకుండా బాగుంటుంది. మీరు కూడా చట్టాన్ని గౌరవించిన వాళ్ళు అవుతారు, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. మా విధి నిర్వహణలో మేము బాగా పనిచేయడానికి మీరు తోడ్పాటు అందించిన వారు అవుతారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా హుస్నాబాద్ పోలీస్ శాఖ తరఫున మేము విన్నవించేది ఏంటంటే, ఏదైనా మీ ఏరియాలో అనుమానాస్పదంగా ఉన్నా లేకపోతే ఏదైనా చట్ట వ్యతిరేకంగా కార్యక్రమం జరుగుతుందని తెలిసినా కానీ వెంటనే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మా ఆఫీసర్స్ అందరూ మీకు అందుబాటులో ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే వేరే వారికి ఇబ్బంది లేకుండా, సామాన్యులకు ఇబ్బంది కలగకుండా ఏర్పడుతుంది.
మేము ఇక్కడికి రావడం జరిగింది. అంటే జనరల్గా ఏం జరుగుతుందంటే చాలామంది డాక్యుమెంట్స్ వెరిఫై చేయకుండా తెలియక, అంటే మోసపోయో అదో ఏదో వేరే రీజన్స్తోని, అంటే వాడు ఫేక్ డాక్యుమెంట్స్ ఇవ్వడము అట్లా చేస్తూ మనకు బండ్లు అమ్ముతారు. తెలియక మనం ఏం చేస్తాం, కొంటాం అన్నట్టు. అయితే సరే మనం ఇక్కడ ఏమన్నా కాంట్రాబ్యాండ్ ఆర్టికల్స్ అంటే ప్రొహిబిటెడ్ ఆర్టికల్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేసినాము. దీనివల్ల ఏంటంటే మేము మీకు దగ్గరగా ఉంటామనే ఒక మెసేజ్ ఇవ్వడం ఫస్ట్. అన్నిటికంటే ముందు ఏంటంటే మేము మీతోని ప్రతి విషయంలో కూడా మీకు దగ్గరగా ఉంటామనే ఒక మెసేజ్ ఇవ్వడం మెయిన్ దీని ప్రోగ్రామ్ ఉద్దేశము. మనం ఇంటరాక్ట్ అవ్వడం వల్ల ఏమైందంటే మనం కొన్ని అంటే ఇక్కడ మన సొసైటీలో జరిగే ఏమైనా ఇల్లీగల్ వాటిని ఇది కానీ మీరు సేఫ్గా ఉండడానికి మేము మీతోని కలిసి పనిచేయడం అనేది దీని ఉద్దేశం. ఓకేనా? సో ఇప్పుడు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే జనరల్గా ఈ గాంజా అనేది బాగా ర్యాంపెంట్గా విస్తరిస్తుంది. ఇంతకుముందు ఏంటంటే ఒక టౌన్లోకే ఉండేది. మన దాంట్లో ఎవరైనా పిల్లలకు ఎవరైనా కొంచెం అబ్నార్మల్గా కనిపించినా, ఏదైనా ఇర్రెగ్యులర్గా, అంటే రోజు అందరితో తినేటోడు వాడు రాకుండా ఎక్కడో బయట ఉన్నాడంటే అర్థమైంది, రోజు అందరితో ఫ్యామిలీతో తినే అతను ఆ టైంకు తినకుండా పక్కన ఉంటున్నాడు అంటే ఏమైనట్టు, ఏదో తప్పు జరుగుతున్నట్టు. అది ఏదైనా కావచ్చు, ఏదైనా వేరే ఏదైనా అఫేర్ ఉండొచ్చు, లేకపోతే ఎవరికైనా లవ్ అఫేర్, లేకపోతే ఇంకేదో గేమింగ్ అడిక్ట్ అవ్వడము, ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి రెగ్యులర్గా ఉండాల్సింది జరగదు అన్నట్టు కదా. సో అతను ఒక్కడే ఉంటాడు, అందరితో కలిసి ఉండేటోడు ఎక్కువ మాట్లాడు అంటే అర్థమైంది అన్నట్టు ఏదో ప్రాబ్లం ఉంది అన్నట్టు ఆయనకు. ఆ ప్రాబ్లం ఏదైనా కావచ్చు, బెట్టింగ్ ఆడి డబ్బులు అప్పు చేయొచ్చు, అప్పు ఎట్లా తల్లిదండ్రులకు ఎట్లా చెప్పాలో తెలియక అతనికి అతనే ఫీల్ అవుతూ ఏం చేస్తారు, అది లాస్ట్కి ఏమవుతుంది, సూసైడ్గా మారుతుంది. సో మనం పిల్లలను, మీ పిల్లలు కానీ యూత్లో ముఖ్యంగా యూత్ని గమనిస్తూ ఉండాలి. పేరెంట్స్ అయితే పేరెంట్స్, ఇప్పుడు మీ సిబ్లింగ్స్ ఉంటారు, అంటే పేరెంట్సే కాదు అన్నదమ్ములు, అన్న అట్లు ఉంటే తమ్ముడికి అర్థమైపోతుంది కదా, అన్న ఎప్పుడు ఫ్రీగా ఉండేటోడు కొంచెం ముభావంగా ఉన్నాడంటే ఏమైనట్టు, ఏదో లోప ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టు. ఆ ప్రాబ్లం ఏదైనా కావచ్చు, అంటే ఏదైనా అడిక్ట్ కావచ్చు, బానిస కావచ్చు, లేకపోతే ఏదైనా గేమింగ్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా పెట్టి నష్టపోవచ్చు. సో మనం అంటే అన్న తమ్ముడిని, తమ్ముడు అన్నని, పేరెంట్స్ పిల్లల్ని గమనిస్తూ ఉండాలి.